నమస్తే, మూడ్ ఆఫ్ ఆంధ్రకు స్వాగతం. వైసీపీ నేతల్లో భయాన్ని మెల్లగా టీడీపీ నేతలు పోగొడుతున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ తొమ్మిది నెలల కాలంలో నిజానికి వైసీపీ నేతల్లో భయం ఉండింది. అయితే కూటమి ప్రభుత్వం ఇంకా కొలువు తీరకనే వైసీపీ నేతలు కార్యకర్తల ఆస్తులపై దాడులకు పాల్పడడం, అట్లనే వాళ్ళపైన భౌతిక దాడులకు దిగడంతో బెంబేలెత్తిపోయినారు. ఇంకా ఎట్రా నాయనా పదకొండు సీట్లకే పడిపోయినాము, ఇంకా ఇప్పట్లో మన ప్రభుత్వం వచ్చాదో రాదో, అసలు వైసీపీకి భవిష్యత్తు ఉంటుందో ఉండదో అని ఆ పార్టీ నాయకులు కార్యకర్తల్లోనే ఒక అభిప్రాయం ఏర్పడిన మాట నిజం. అయితే కాలం ఎప్పుడూ ఒకే మాదిరి ఉండదు. కాలం గడిచే కొద్దీ కూటమి ప్రభుత్వ పాలన పైన ప్రజల్లో వ్యతిరేక అభిప్రాయం పెరుగుతూ వస్తుంది. మరోవైపు ఒక పిల్లిని ఇంట్లో బంధించి కొడితే ఏమవుతుంది, పులి మాదిరిగా తయారవుతుందంట. అట్లా ఉంది ఇప్పుడు రాష్ట్రంలో రాజకీయ పరిస్థితి. ఒకటే మైనంగా ఆమె వైసీపీ నాయకులు కార్యకర్తలపై బెదిరింపులకు పాల్పడము, వాళ్ళ ఆస్తులను ధ్వంసం చేయడము, అవసరం ఉన్నా లేకపోయినా కేసులు పెట్టడము, బెదిరించడము, భయపెట్టడం, ఇవన్నీ చేస్తా అంటే ఇంక ఏంది పోరబ్బా ఏమవుతుంది, మనిషికి అన్నాక ఒకసారే కదా బతుకు, సచ్చే సచ్చాం, ఇంక ఇంతకంటే ఏమవుతుంది, ఏం రేపు మన ప్రభుత్వం రాదా, రోజు ఇట్నే ఉంటుందా అనే కాడికి వచ్చినారు వైసీపీ నాయకులు. అందుకే నిన్న విజయవాడ జైల్లో వంశీ గారిని జగన్మోహన్ రెడ్డి గారు చూడని పోయిన సందర్భంలో కొడాలి నాని గారు సంచలన కామెంట్ చేసినారు. ఏమన్నాడు, మా పైన కేసులు మూడు కాకుంటే ముప్పై పెట్టుకోపోండి, ఏమవుతుంది, రేపు జగన్ అధికారంలోకి వచ్చే టూ పాయింట్ ఓ చూస్తారు ఏం చేస్తామో అని ఆయన హెచ్చరించినారు. ఏమవుతుంది, కేసు పెడితే జైలుకు పంపుతారు, రెండు నెలలు కాకుంటే మూడు నెలలకు బయటకు వచ్చాము, మళ్ళీ వాళ్ళ కథ ఉండదు అని అన్నారు. పేర్ని నాని గారిని అరెస్ట్ చేయాలనుకున్నారు. ఎట్లనో ఆయనకు ఏదో ముందస్తు బెయిల్ వచ్చింది. మాజీ మంత్రి విడదల రజనీ గారిని అరెస్ట్ చేయాలనుకున్నారు. ఆమె పైన కఠిన చర్యలు తీసుకోవద్దని నిన్ననే హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. రేపు మొన్నాడో కొడాలి నానిని కూడా అరెస్ట్ చేయొచ్చు, దానికేమి పెద్ద భయపడాల్సిన అవసరం లే, వాళ్ళు రెడీగా ఉండారు. అరెస్ట్ చేస్తారా చేయండి, పాండి, యా జైలుకు పంపుతారా పంపండి, రేపు మీ కథ ఉండదు, ఇదే మాట అంటారు.
అందుకే వైసీపీ నాయకుల్లో కార్యకర్తల్లో భయాన్ని పోగొట్టిన ఘనత ఎవరికైనా దక్కుతుందా అంటే అది కూటమి ప్రభుత్వానికి, ముఖ్యంగా టీడీపీకే. ఆ పరిస్థితి ఈ తొమ్మిది నెలల్లోనే తీసుకురావడం అనేది టీడీపీకి అంత మంచిది కాదు. భయం పోతే ఏమవుతుంది? రోడ్ల మీదకి వచ్చారు ఇంకా ప్రభుత్వ వ్యతిరేక పాలన పైన. అది ఎవరికి నష్టం? అంతిమంగా ప్రభుత్వానికే కదా. ఇప్పుడు జరుగుతుండేది అదే.